రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి. ఎదుటివానికి బోధించు నీవు నీకు నీవే బోధించుకొనవా? దొంగిలవద్దని ప్రకటించు నీవు దొంగిలెదవా? వ్యభిచరించవద్దని చెప్పు నీవు వ్యభిచరించెదవా? విగ్రహములను అసహించుకొను నీవు గుళ్ళను దోచు దోచెదవా? ధర్మశాస్త్రమందు అతిశయించు నీవు ధర్మశాస్త్రం మీరుట వలన దేవుణ్ణి అవమానపరచెదవా? రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషింపబడుచున్నది. చాలు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధిలో చేరిన మీ అందరికీ వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. అపోస్తుడైన పౌలు భక్తుడు రోమా సామ్రాజ్యంలో, రోమా ప్రదేశంలో ఉన్నటువంటి యూదా ప్రజల చేత ఆయన చాలాసార్లు బాధించబడ్డాడు, వేధించబడ్డాడు, చాలాసార్లు కొట్టబడ్డాడు, చాలాసార్లు వేదనలకు గురయ్యాడు. కాబట్టి ఈ యొక్క యూదా ప్రజలు ఎలాంటి వారంటే చెప్పడమే వాళ్ళ వంతు కానీ చేయడం అనేది ఉండదు. చెప్పే మాటలన్నీ కూడా దేవుని మాటలే, లోక సంబంధమైన మాట ఒకటి చెప్పరు. ఏం చెప్పినా వారు నోరు తెరిస్తే నోటి మాటలు దేవుని మాటలే, కానీ ఒక్కటి కూడా వాళ్ళు చెయ్యరు. అందుకే వాళ్ళ గురించి ఒక మాట ఏంటంటే, వారు చెప్పుదురే కానీ చెయ్యనే చెయ్యరు. ఈ లోకంలో చేస్తూ చెప్పే దైవజనులు ఉన్నారు, చేయకుండా చెప్పే దైవజనులు కూడా ఉన్నారు. ఇది మనకు ఎలా తెలుస్తుంది అంటే వారి వారి ప్రవర్తన బట్టి, వారి వారి ఆధ్యాత్మిక జీవితాన్ని బట్టి మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. బోధించడం వేరు, ఆ బోధ ప్రకారం ప్రవర్తించడం వేరు. అందుకే పౌలు భక్తుడు అంటాడు, ఓ తిమోతి, నీ బోధన గురించి బహు జాగ్రత్తగా ఉండు అంటాడు. ఒక వాక్యమే కావచ్చు, ఎదుటి వారికి మనం చెప్పే నీతి వాక్యాలే కావచ్చు, లేకపోతే ఎదుటి వారికి మనం చెప్పే మంచి మాటలే కావచ్చు. అవి మనం అనుసరించకుండా ఎవరికి మనం చెప్పకూడనే చెప్పకూడదు. మనం అనుసరించకుండా చెప్పేటువంటి విధానంలో మనం ఒకవేళ ఉంటే మనల్ని ఏమంటారు తెలుసా? వేషధారులు అంటారు. వేషధారులు ఏం చేస్తారంటే చెబుతారే కానీ చేయనే చెయ్యరు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, పౌలు భక్తుడు ఇక్కడ మాట్లాడుతున్న మాట, పౌలు భక్తుడు ఏంటంటే, ఎదుటివానికి బోధించే నీవు నీకు నీవే బోధించుకున్నవా ప్రశ్న. అంటే ఎదుటివారికి బోధించే నీ జీవితంలో నిన్ను నీవు కూడా బోధించుకోవాలి కదా. ఎదుటివాని తప్పులు చూసే నీ జీవితంలో, మన జీవితాల్లో మనలో ఉన్న తప్పిదాలు కూడా చూసుకోవాలి కదా.
అలాగే దొంగిలి వద్దని చెప్తున్నావు, ప్రకటిస్తున్నావు, కానీ దొంగతనం నువ్వే చేస్తున్నావు. లోకంలో మనం గమనిస్తే వారు దేవుళ్ళు దేవతలని చెప్పబడేటువంటి వారి యొక్క ఆకారము వికృతంగా ఉంటుంది. అంటే వాళ్ళకు కూడా ఇష్టం ఉండదు, కానీ దేవునిగా పూజిస్తూ ఉంటారు. దేవునిగా పూజించేటువంటి ఆ దేవుని పోలికలో ఒకవేళ తమ పిల్లలు పుడితే వెంటనే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఏడుస్తారు. నాలుగు చేతులు ఉన్నది అనుకోండి, వాళ్ళ సంతోషం ఉంటుందా? రెండు చేతులతో పుడితేనే బాగుంటుంది. ఒకవేళ నాలుగు తలకాయలు ఉన్నాయనుకోండి, అందుని బట్టి తల్లిదండ్రులు సంతోషిస్తారా? లేదు కదా. అంటే వాళ్ళు ఆరాధించేటువంటి దేవుళ్ళు దేవతలు అనబడే వారు ఏ ఆకారంలో ఆరాధన చేస్తారు, కానీ అదే ఆకారంలో వాళ్ళకు పిల్లలు కానీ పుడితే దాన్ని సహించలేరు. కాబట్టి ప్రియులారా, లోకంలో ఉన్న వారు అలాగుంటే దేవుని గురించి తెలిసిన వారు మరొకరు ఎలా ఉన్నారంటే చెబుతున్నారు కానీ వారు చేయనే చెయ్యరు. అందుకోసమే దేవుని వాక్యం సెలవిస్తుంది. రోమపత్రిక రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చూడండి. రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషింపబడుచున్నది. గమనించాలి, ఇక్కడ దేవుని నామము, దేవుని పేరు దూషింపబడుతుందంట. ఎవరిని బట్టి? దేవుని ప్రజలని చెప్పుకునేటువంటి వారిని బట్టి, క్రైస్తవులని చెప్పుకునే వారిని బట్టి దేవుని నామానికి ఏమొస్తుంది? దూషణ కలుగుతుంది. వాస్తవంగా ప్రభు ఏం చెప్పాడంటే, నా నామము నిమిత్తము జనులు మిమ్ము నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు అన్నాడు కదా. యేసుక్రీస్తు యొక్క నామాన్ని బట్టి, యేసు ప్రభు వారి యొక్క నామాన్ని బట్టి మాట్లాడినప్పుడు, ప్రకటించినప్పుడు మనకు వచ్చే అవమానాల్లో సంతోషించమని చెప్తున్నటువంటి దేవుడు పౌలు భక్తుని ద్వారా ఏం జ్ఞాపకం చేస్తున్నాడంటే, మిమ్మల్ని బట్టి దేవుని నామము అన్యజనుల మధ్య దూషింపబడుతున్నది. ఇక్కడ ఒక ప్రశ్న రావాలి, మనల్ని బట్టి దేవుని నామం ఎలాగ దూషింపబడుతుంది అని అనుకుంటుంటాం మనం. ఎలాగ దూషింపబడుతుందంటే, దేవుని పిల్లలుగా మనం జీవించకపోయినప్పుడు, దేవునికి వ్యతిరేక దిశలో ప్రయాణం చేస్తున్నప్పుడు, వాక్యం ఒకటి చెబితే మనం ఒకలాగా జీవిస్తున్నప్పుడు ఆటోమేటిక్గా దేవునికి ఏమొస్తుంది? దూషణ వస్తుంది, దేవునికి అవమానం వస్తుంది. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో ఇలా రాయబడింది చూడండి. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనం.
కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. చూడండి, ఇక్కడ క్రీస్తు పిల్లలు లేక దేవుని పిల్లలు ఎలా ఉండాలంటే ప్రేమ కలిగి నడుచుకోవాలి. మనం ప్రేమ కలిగి నడుచుకోకుండా ద్వేషము కలిగి, పగ కలిగి, అసూయ కలిగి, కక్షలు కలిగి నడుచుకుంటున్నప్పుడు ఎవరికి అవమానం వస్తుంది? దేవునికే అవమానం వస్తుంది. క్రైస్తవులు సమస్య వచ్చినప్పుడు ప్రార్థించమని వాక్యం సెలవిస్తుంది. కానీ క్రైస్తవ బిడ్డలు, దేవుని బిడ్డలు అని చెప్పుకునే వారు సమస్యలు వచ్చినప్పుడు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారు, గ్రామ పెద్దల వైపు తిరుగుతున్నారు, లేక అగ్రకులాలని చెప్పబడే వారి దగ్గరికి వెళ్ళి తిరుగుతున్నారు. ఎవరయ్యా వీళ్ళంటే దేవుణ్ణి ఎరిగిన వారే. దేవుడు న్యాయం చేస్తాడు, దేవుడు ప్రేమిస్తాడని చెప్పే వీరు కొట్టుకునేది వారే, తిట్టుకునేది వారే. మరలా ఏం చేస్తున్నారు? నేను క్రైస్తవుణ్ణి, నేను దేవుని బిడ్డను అంటున్నారు. ఎవరైనా ఏదంటే సహించలేకపోతున్నారు. యేసు ప్రభు వారు ఆయన్ను కొరడాలతో కొట్టినప్పుడు, అలాగే ఆయన తలపైన ముళ్ళ కిరీటం పెట్టినప్పుడు, అలాగే ఆయన కాళ్ళ చేతులు మేకులు కొట్టినప్పుడు ఎవరినైనా శపించాడా? ఎవరిని శపించలేదు. అందుకే క్రైస్తవ బిడ్డలుగా ప్రేమ కలిగి నడుచుకోవాలి. దూషణకు ప్రతి దూషణ కూడా మనం చేయనే చేయకూడదు. దూషణకు ప్రతి దూషణ చేసినా, ప్రేమకు బదులుగా ద్వేషం కలిగి మనం జీవించినా ఎవరికి అవమానం వస్తుంది? దేవునికి అవమానం వస్తుంది. ఉదాహరణకి ఒక ఇంటిలో ఉన్నటువంటి అన్నదమ్ములను చూద్దాం. అన్నదమ్ములు కలిసిమెలిసి ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే వారి కుటుంబానికి చాలా మంచి పేరు వస్తుంది. అదే అన్నదమ్ములు కొట్టుకుంటున్నారనుకోండి, ఎవరికి అవమానం వస్తుంది చెప్పండి? వారిని కన్నటువంటి తల్లిదండ్రులకు వస్తుంది. సేమ్ అలాగే దేవుని బిడ్డలమని చెప్పుకునే మన జీవితాల్లో కూడా ప్రేమ కలిగి మనం నడుచుకున్నప్పుడు, ద్వేషం కలిగి నడుచుకుంటున్నప్పుడు దేవునికి ఆయాసకరమైనటువంటి జీవితం. ఒకవైపు కొట్లాడుతూనే ఉంటారు, మరొక వైపు ప్రార్థన చేస్తూనే ఉంటారు. కొంతమంది ప్రార్థన ఇలా కూడా ఉంటుంది, ఏమంటుందంటే, ప్రభువా వాళ్ళని నాశనం చేయి. ఎవరిని? వారితో ఎవరైతే కొట్లాడతారో వారిని క్షమించు ప్రభు అనరు, కానీ వారిని నాశనం చేయి, ఇంకోసారి నా మీదికి రాకుండా వాళ్ళ కాళ్ళు ఇరగొట్టు, ఇలాంటి ప్రార్థనలు చేస్తారు. ఇలాంటి ప్రార్థనలు చేస్తే దేవుని ఘనత అంటారా, దేవునికి అవమానం అంటారా? అవమానమే వచ్చేది. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బిడలమని చెప్పబడే మన జీవితాల ద్వారా దేవునికి దూషణ కాదు, దేవునికి మహిమ రావాలి అనేది బైబిల్ యొక్క సత్యం. అయితే దేవునికి మహిమను తీసుకొచ్చిన వారిని పరిశుద్ధ గ్రంథంలో మనం వెతికినట్లయితే దేవుని బిడ్డలుగా దేవునికి మహిమను తీసుకొచ్చినటువంటి భక్తులను మనం గమనిస్తే పరిశుద్ధ గ్రంథంలో దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చదువుకుందాం. అంతటా నెబుకద్నెజరు వేడిమి కలిగి మండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరకు వచ్చి, షడ్రకు మేషాకు అబెద్నగో అనువార్లారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటికి వచ్చి నా యొద్దకు రండని పిలువగా షడ్రక్ మేషక్ అబెద్నగో ఆ అగ్నిలో నుండి బయటికి వచ్చారు. హల్లెలూయా. ఒకప్పుడు నెబుకద్నెజరు ఏం చేశాడో తెలుసా? మూడో అధ్యాయం పద్నాలుగు వచనంలో, అంతటా నెబుకద్నెజరు వారితో ఇట్లనెను, షడ్రకు మేషాకు అబెద్నగో, మీరు నా దేవతను పూజించుట లేదనియు నేను నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుట లేదని నాకు వినబడింది, అది నిజమా అని అడిగాడు. నిజమే అని చెప్పేసి వాళ్ళు చెప్పిన వెంటనే ఆయన యొక్క రియాక్షన్ ఎలా ఉందో చూడండి. పదహైదవ వచనము లేక మూడవ లైన్లో మనం చూస్తే, నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన ఎడల సరే, మీరు నమస్కరింపని ఎడల తక్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండంలో మీరు వేయబడుదురు. నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపింపగల దేవుడు ఎక్కడున్నాడు? షడ్రకును మేషకును అబెద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి. చూడండి, ఈయన ఏమంటున్నాడంటే, నా చేతుల నుంచి మిమ్మల్ని ఎవరు విడిపించగలడు? మండుచున్నటువంటి అగ్నిగుండం నుంచి ఎవడు విడిపించగలడు? ఈ మాటలు మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, నెబుకద్నెజరు బహు రౌద్రంగా ఉన్నాడు. పదమూడు వచనం చూడండి. అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహమును రౌద్రమును గలవాడై షడ్రకును మేషకును అబెద్నెగోను పట్టుకొని రండని ఆజ్ఞయగా వారు ఆ మనుషులను పట్టుకొని రాజ్య సన్నిధికి తీసుకొని వచ్చిరి. అంటే నెబుకద్నెజరు అనేటువంటి రాజు, బబులోను రాజు, వారి దగ్గరికి తీసుకుపోబడినటువంటి బానిసలుగా చెరలోకి తీసుకుపోబడినటువంటి యవనస్తులైనటువంటి షడ్రక్ మేషక్ అబెద్నెగో అనేటువంటి వీరిని ఒక స్థాయిలో ఉంచాడు. కానీ తను చెప్పిన మాటను చేయని కారణాన్ని బట్టి అతనికి రౌద్రం ఎక్కువ అయిపోయింది. చాలాసార్లు మనం చెప్పిన మాట వింటే మనకు చాలా సంతోషంగా ఉంటుంది కదా. చెప్పిన మాట వినకపోతే మనకేమొస్తుంది? కోపం వస్తుంది. కానీ ఇక్కడ రౌద్రం ఎక్కువైందంట, అంటే కోపానికి మించిపోయింది అన్నట్టు. అధికమైన కోపం వచ్చింది, రౌద్రం వచ్చి వాళ్ళని పట్టుకొని రండి అని అన్నాడు. వారు రాగానే వాళ్ళు ఒప్పుకున్నారు, అయ్యా నువ్వు చెప్పినట్టుగా మేమైతే నమస్కారం చెయ్యము అని చెప్పేసి అంటున్నారు. అయితే మిమ్మల్ని విడిపించగల వాడెవడు ఈ అగ్నిగుండంలో నుంచి అని ప్రశ్నించినటువంటి ఈ నెబుకద్నెజరు ఆ తర్వాత చూస్తే తన మాటలు ఎలా ఉన్నాయో తెలుసా? ఆయన మండుచున్న వేడిమి కలిగిన ఆ గుండము దగ్గరికి వచ్చి, మేషాకు అబేద్నెగో అనుల వారులారా, మహోన్నతుడకు దేవుని సేవకులారా అన్నాడు. హల్లెలూయా.
అంతకుముందేమో నా కింద బానిసలరా, నేను చెప్పినట్టు మీరు వినాలని చెప్పినటువంటి నెబుకద్నెజరు, మహారౌద్రం చేత తీసుకుపోయి అగ్నిగుండంలో ఏపించినటువంటి నెబుకద్నెజరు అగ్నిగుండంలో కదులుతూ మాట్లాడుతూ తిరుగుతూ ఉన్నటువంటి వీళ్ళని చూసినప్పుడు ఆశ్చర్యం కలిగించి వెంటనే ఆయన వచ్చి ఒప్పుకున్న మాట ఏంటో తెలుసా? మహోన్నతుడగు దేవుని సేవకులారా అన్నారు. అంటే షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అన్యజనుల ఎదుట దేవుని నామాన్ని దూషణ పాలు చేశారా? ఆయన నామాన్ని ఘనపరిచారా? చెప్పండి, ఘనపరిచారు. ఎలాగ దేవుని నామాన్ని ఘనపరిచారంటే భూమి ఆకాశం కలుగజేసి సృష్టికర్త అయినటువంటి యెహోవాయే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడు. విగ్రహారాధన చేయకూడదు. మనిషి రూపంలో కానీ, చెట్ల రూపంలో కానీ, రాళ్ల రూపంలో కానీ దేవుని పేరట ఒక విగ్రహమును చేసుకోకూడదు అని చెప్పినట్టు దేవుని యొక్క ఆజ్ఞను మీరకుండా దేవుణ్ణి ఘనపరిచారు. అందుకనే రాజు యొక్క మాటలు అన్నారు, మహోన్నతుడగు దేవుడు. హల్లెలూయా. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడి దేవుడు. మీ దేవుడు మిమ్మల్ని విడిపించగలడా? ఎవడు విడిపించగలడని మాట్లాడినటువంటి నెబుకద్నెజరు ఇప్పుడు ఏమంటున్నాడు? మీ దేవుడు మహోన్నతుడు. అందుకని యెషయా గ్రంథంలో ఒక మాట రాయబడి చూడండి. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదహైదవ వచనం. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసినైన వాడు ఇలాగు సెలవిచ్చున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడను. హల్లెలూయా. దేవుడు మాట్లాడుతూ నేను మహోన్నతమైన స్థలంలో నివాసం చేసేవాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వాని ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, నలిగిన వాని చూడండి, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచూ ఉన్నాను అన్నాడు. హల్లెలూయా. మహోన్నతమైన స్థలములో ఉన్నటువంటి దేవుడు దీన మనసు గల వారి యొద్ద, వినయ మనసు గల వారి యొద్ద ఆయన నివాసం చేస్తున్నాడు. అందుకోసమే షడ్రక మేషాకు అబేద్నెగో అనేటువంటి వీరి ముగ్గురిని అగ్నిగుండములో వేసినప్పుడు కూడా వారితో పాటు ఆయన కూడా ఉన్నాడు నాలుగో వ్యక్తిగా. చూడండి ఆ మాట, దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. రాజుకు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మేము ముగ్గురు మనుషులను బంధించి అగ్నిలో వేస్తిమి కదా అని తన మంత్రులను అడిగెను. వారు రాజా సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరమిచ్చిరి. అందుకు రాజు, నేను నలుగురు మనుషులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హాని ఏమీ కలగలేదు. నాలుగో వాని రూపము దేవతల రూపమును పోలినదని వారికి ప్రత్యుత్తరమిచ్చెను. హల్లెలూయా. ఆయన వేసిందేమో ముగ్గురిని, కానీ నలుగురు కనపడుతున్నారు. అది కూడా బంధించబడి కాదు సుమా, వారు సంచరిస్తున్నట్టు. ఎక్కడ సంచరిస్తున్నారు? జంతువులు ఎక్కడ సంచరిస్తాయి? అడవుల్లో. మనుషులు ఎక్కడ సంచరిస్తారు? మనుషులు సంచరిస్తారు. ఇప్పుడు అగ్నిగుండములో వీళ్ళు సంచరిస్తా ఉన్నారంటే అగ్నిగుండంలో ఇటు అటు తిరుగుతూ ఉన్నారు. కారణం ఏంటంటే ఆ మహోన్నతుడైన దేవుడు ఈ దీన మనసు కలిగినటువంటి, వినయ మనసు కలిగినటువంటి, దేవుని నామానికి మహిమ తెచ్చేటువంటి విధానంలో కొనసాగుతున్నటువంటి ఈ వీరి మధ్యలో, షడ్రక్ మేషక్ అబేద్నెగో వారి మధ్యలో దేవుడు ఉండడానికి ఇష్టపడ్డాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో నిజంగా మనల్ని బట్టి నువ్వు నమ్మిన దేవుడు గొప్పవాడు, నువ్వు నమ్మిన దేవుడు సత్యవంతుడు, నువ్వు నమ్మినటువంటి దేవుడు మహోన్నతుడైన దేవుడని అంగీకరించేటట్టుగా మన ఆత్మీయ జీవితం ఉందా? అన్యజనుల మధ్య తిరుగుతున్నాము, అన్యజనులతో మాట్లాడుతున్నాము, మన మాటలను బట్టి, మన క్రియలను బట్టి, మన యొక్క భక్తి జీవితాన్ని బట్టి నువ్వు నమ్మినటువంటి దేవుడు నిజమే అని దేవునికి మహిమ వస్తుందా, లేకపోతే దేవునికి దూషణ వస్తుందా? ఇది మనం బాగా పరీక్షించుకోవాలి. షడ్రక్ మేషక్ అబేద్నెగోల వలన కానీ దానియేలు వలన కానీ దేవునికి అవమానం రాలేదు, దేవునికి ఘనత వచ్చింది. దేవునికి దూషణకు బదులుగా దేవునికి మహిమ వచ్చింది. ఎవడు విడిపించగలడు మిమ్మునని చెప్పినటువంటి నెబుకద్నెజరు అన్నాడు, మీ దేవుడే మహోన్నతుడగు దేవుడు అని చెప్పేసి ఇంకా కొన్ని మాటలు అన్నాడు. ఆ దేవుని గురించి నెబుకద్నెజరు ఏమన్నాడు చూడండి, దానియేలు గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. నెబుకద్నెజరు షడ్రక్ మేషాకు అబేద్నెగో అను వీరి దేవుడు పూజార్హుడు అన్నాడు. హల్లెలూయా. పూజార్హుడు. ఆయన తన దూత నంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించెను. వారు తమ దేవుణ్ణి గాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుణ్ణి సేవింపకయు ఉందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచిరి. కాగా నేను ఒక శాస్త్రం నియమించుచున్నాను, ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడుగాక మరి ఏ దేవుడును లేడు. కాగా ఏ జనులలో గాని రాష్ట్రంలో గాని ఏ భాష మాట్లాడేవారిలో గాని షడ్రకు మేషాకు అబేద్నెగో అను వారి దేవుణ్ణి ఎవడు దూషించునో వాడు తుత్తునీయులుగా చేయబడును, వాని ఇల్లు ఎప్పుడునూ పెంటకుప్పగా ఉండును. చూడండి, ఈ ముగ్గురు యవనస్తులను బట్టి దేవునికి మహిమ వచ్చింది.
అంత మాత్రమే కాకుండా రాజు అంటున్నాడు, ఇలా దేవుడు మహోన్నతుడగు దేవుడు, ఇలా దేవుడు పూజార్హుడు, అందుకోసమే తన దాసుల కొరకు తన దూతలను పంపించి ఈ అగ్నిగుండంలో వారిని రక్షించే కారణం ఏంటంటే, రాజుగా నా యొక్క ఆజ్ఞను వారు తిరస్కరించి దేవుని మాటను మాత్రమే వారు నెరవేర్చారు. హల్లెలూయా. కాబట్టి వీళ్ళ దేవుడే ఈ విధంగా రక్షించుటకు సామర్థ్యము కలిగినటువంటి, స్టామినా కలిగినటువంటి, శక్తి కలిగినటువంటి దేవుడు ఈ దేవుడు తప్ప మరొక దేవుడు లేడే లేడు అని చెప్పగలిగేటువంటి స్థాయిలోకి షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వాళ్ళ ఆత్మీయ జీవితం అక్కడ కనబడింది. మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా మనం చిన్న మాట మాట్లాడితే అది దేవునికి మహిమ రావాలి. మనం చేసే చిన్న పని చేస్తే దేవునికి మహిమ రావాలి. కొన్నిసార్లు మనం మాట్లాడినప్పుడు మనం చేసిన పనిని బట్టి, ఏం దేవుని నమ్ముకున్నావా మనము, ఏం దేవుని నమ్ముకున్నావయ్యా, దేవుని నమ్ముకుని ఇటు ఉండొచ్చా అని అనవసరంగా మాట్లాడే మనుషులు చాలామంది బయట కనపడుతూ ఉంటారు. అందుకే వాళ్ళకి అలాంటి అవకాశం ఇవ్వకుండా మనం ఏం చేయాలా? మనం చూస్తున్న దేవుడు పరలోకమందున్న దేవుడు, రహస్యాలు చూస్తున్నటువంటి దేవుడు, మహోన్నతుడైన దేవుడైన సంగతిని గుర్తించి మనం మాట్లాడే మాట కానీ, మనం చేసే పని కానీ, మన ప్రవర్తన కూడా, మనం చేసే భక్తి అన్నీ కూడా దేవుణ్ణి దృష్టిలో పెట్టుకొని మనం చేయాలి ప్రియులారా. అప్పుడు ఖచ్చితంగా దేవునికి మహిమ వస్తుంది. కాబట్టి అన్యజనుల ఎదుట దేవుని నామాన్ని దూషింపబడకుండా దేవుని నామాన్ని ఘనపరిచేటట్టు చేయడానికి కారకులైన వారు ఎవరు? షడ్రకు, మేషాకు, అబేద్నెగో అనేటువంటి వారు. అగ్నిగుండములో ఉన్నప్పటికీ షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు దేవునికి మహిమను తీసుకొచ్చారు. నీ నా జీవితాల్లో దేవునికి మహిమ తెస్తున్నామా? దేవునికి దూషణ పాలయ్యేటట్టుగా చేస్తున్నామా? ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. ఆలోచన చేసి ఒకవేళ ఎక్కడైనా మన మాటల ద్వారా, మన జీవితం ద్వారా, మన యొక్క ఉద్దేశాల ద్వారా, మన యొక్క చూపుల ద్వారా, మన తలంపుల ద్వారా, మన ఆలోచనల ద్వారా ఎక్కడైనా దేవునికి అవమానం తెచ్చేటట్టుగా మనం మాట్లాడుతూ చూస్తూ ఉన్నట్లయితే మన జీవితాన్ని మార్చుకుందాం.
లోకములో నీ కొరకు జ్యోతిగా నన్ను వెలిగించు, రెండవ రాకడ వరకు విడువక నన్ను నడిపించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు.
ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, జీవంగల ప్రభువానికి స్తోత్రం, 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 స్తోత్రము నాయన.
మిమ్మను బట్టి అన్యజనుల ఎదుట నా నామం దూషణ పాలవుతుందని ఆనాడు పౌలు భక్తుని ద్వారా రోమాలో ఉన్నటువంటి విశ్వాసులతో మాట్లాడారు, యూదులతో మాట్లాడారు. ప్రభువానికి స్తోత్రాలు, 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 స్తుతులు చెల్లిస్తున్నాను. నిజముగా నాయన మందరి జీవితాల్లో నీ నామాన్ని మహిమపరిచే కృపనిచ్చావు ప్రభువానికి స్తోత్రాలు. మా జీవితాల్లో నిన్ను మహిమపరచాలి తప్ప నిన్ను దూషణ పాలు మేము చేయకూడదని మీరు మాతో మాట్లాడారు ప్రభువా. షడ్రక్ మేషక్ అబేద్నెగోల జీవితాల ద్వారా నెబుకద్నెజరు అనేటువంటి బబులోను రాజు నిన్ను మహిమపరిచాడు నాయన, నిన్ను ఘనపరచగలిగాడు. కారణము వారి యొక్క ఆధ్యాత్మిక జీవితమే, వారు నీ కోసం బ్రతికిన జీవితమే నాయన. అందును బట్టి నీ కొందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాము. అవునయ్య, మా జీవితాల్లో అవమానం జరిగిందని మేము కృంగిపోక నలిగిపోక ఆ అవమానం వెనకాల ఆశీర్వాదం ఉంటుందనే సంగతి గుర్తెరిగి మా అన్ని పరిస్థితులలో నిన్ను మహిమపరిచే బలమైన సాధనాలుగా మమ్మల్ని వాడుకోండి. చెప్పేవారిగానే కాదు, చేసేవారిగా మమ్మల్ని వాడుకోమని ప్రార్థిస్తున్నాం. మా మాటల ద్వారా, మా క్రియల ద్వారా, మా ఆలోచనల ద్వారా, మా తలంపుల ద్వారా, మా బ్రతుకు ద్వారా ప్రభువా నీ నామాన్ని దూషణ పాలు కాకుండా నీ నామాన్ని మహిమపరిచేవారిగా, ఘనపరిచేవారిగా మమ్మల్ని వాడుకోమని ప్రార్థిస్తున్నాం. నాతో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటకై కృతజ్ఞతాస్తుతి స్తోత్ర. విన్న మాటలు విడిచిపెట్టక హృదయాల్లో మీరు భద్రం చేసి నీరు కట్టి ఫలింపచేయమని కోరుకుంటూ, నిన్ను మహిమపరిచేవారిగా, నీకు మహిమ తెచ్చేవారిగా మీరు వాడుకోమని కోరుకుంటూ, మమ్మల్ని మా ప్రాణాత్మ దేహాలు మీకు అప్పగించుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.